So hi hello friends, welcome back to our YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో AP EAMCET twenty twenty five సంబంధించి సీట్ అలాట్మెంట్కి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అదేంటనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఎవరు స్కిప్ చేయకుండా మన ఛానల్ వీడియోస్ని ఫాలో అవుతూ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకుని పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరైతే AP EAMCET twenty twenty ఫైవ్కి సంబంధించి ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే షేర్ చేయండి. సో ఇంక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. సో విద్యార్థుల స్థానికతపై హైకోర్టు కీలక తీర్పు అయితే ఇచ్చింది. సో రాష్ట్రంలో ఇంటర్తో పాటు నాలుగేళ్లు చదివిన వాళ్ళే స్థానికులని తేల్చి అయితే చెప్పింది. సో లోకల్ అంశంపై రాష్ట్రపతి ఉత్తర్వుల్లో స్పష్టంగా నిర్వహించాలని అయితే పేర్కొంది. సో ఆ ఉత్తర్వులకు మనకు అనుగుణంగా ఉంటేనే లోకల్ అభ్యర్థులని, లేదంటే నాన్ లోకల్గా పరిగణించాల్సి ఉంటుందని అయితే తెలిపింది. స్థానికతపై పలువురు విద్యార్థులు దాఖలు చేసిన పిటిషన్లో ధర్మాసనం అయితే కొట్టేసింది. సో ఎవరైతే స్టూడెంట్స్, నేను చెప్పిన ముగ్గురు స్టూడెంట్స్ ఇలా కేసు వేశారని చెప్పాను కదా, సో వాళ్ళ కేసుని అయితే కొట్టేయడం అయితే జరిగింది. సో ఇలా కొట్టేయడం ద్వారా మనకు ఏం తెలుస్తుందంటే, సో డిటిఏ అయితే గెలిచింది కాబట్టి సో మనకి AP EAMCET twenty twenty ఫైవ్కి సంబంధించి final phase seat allotment results వచ్చే అవకాశం అయితే చాలా ఎక్కువగా అయితే ఉంది. సో కాబట్టి ఫ్రీక్వెంట్గా అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. రిజల్ట్స్ రాగానే నేను మీకు నోటిఫికేషన్ అయితే పెట్టడం జరుగుతుంది. సో కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకుని పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా అయితే షేర్ చేయండి, ఎవరైతే ఏపీ ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి final phase seat allotment results కోసం ఎదురు చూస్తున్నారు అనేది. అలాగే మీకు ఏ కాలేజ్ వచ్చింది రిజల్ట్స్ వచ్చిన తర్వాత అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే కామెంట్లో అయితే తెలియచేయండి. సో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను మీకు ఏ కాలేజీలో వచ్చిందనేది. సో నా సబ్స్క్రైబర్స్కి ఏ కాలేజీకి వచ్చిందనేది కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. సో కాబట్టి కామెంట్ అయితే చేయండి. Thanks for watching.